నార్త్ ఆమ్లూరు, అల్లూరు మండలం. నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూశారు. నేను ఎంతో చెప్పాను వాళ్ళకి, బట్ వినిపించుకోలేదు. ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను. నా ఇష్ట ప్రకారంగానే ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చాను. ఈ అబ్బాయి నేను తాళి కట్టమంటేనే తాళి కట్టాడు. ఎవరి బలవంతం ఏం లేదు. మా ఇంటి నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది. దొరికితే చంపేస్తామని బెదిరిస్తున్నారు. అందుకే బయటకు వచ్చేసాం.
నా పేరు శ్రీను, నార్త్ ఆమ్లూరు, రొడ్డిపాల గ్రామం. మేము 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఇళ్ళలో ఒప్పుకోలేదని చెప్పి పెళ్లి చేసుకున్నాం. మాకు ఇళ్ళ నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది, కాపాడతారని ఇక్కడికి వచ్చేసి ఉంది. పోలీసు వాళ్ళు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. పెద్దలకి చెప్తే వాళ్ళు ఒప్పుకోవడం లేదు, అందుకే వాళ్ళు బయటకు వచ్చి పెళ్లి చేసుకున్నాం.
ఎప్పుడు పెళ్లి చేసుకున్నారు?
ఇవాళ
ఎక్కడ?
నరసింహస్వామి గుళ్ళో. ఈరోజు మేము లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. తిక్కవరం, గూడూరు. నా పేరు శ్రీను, తన పేరు చాందిని. మేము 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. మాకు ఇళ్లలో తనకి చెప్పాము, ఇళ్లలో ఒప్పుకోకుండా పెళ్లి చేస్తారని చూశారు. అందుకే ఇవాళ వెళ్ళిపోయి గూడూరు అవతల లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో పెళ్లి చేసుకొని ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి 4 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం.
ఏంది ప్రాబ్లం? ఎందుకు రక్షణ కావాలి?
ఇళ్లల్లో ఒప్పుకోవడం లేదు, చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఇంట్లో వాళ్ళు చెప్పారా పెళ్లి చేసుకున్నామని? ఏమన్నారు?
చెప్తే తనకి ఒప్పుకోకుండా ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి ఫిక్స్ చేశారు. నెక్స్ట్ మంత్ పెళ్లి ఫిక్స్ చేశారు. అందువల్ల వచ్చేసి.
అల్లూరా?
నార్త్ ఆమ్లూరు, అల్లూరు మండలం. నాకు బలవంతంగా పెళ్లి చేయాలని చూశారు. నేను ఎంతో చెప్పాను వాళ్ళకి, బట్ వినిపించుకోలేదు. ఈ అబ్బాయిని ఇష్టపడ్డాను. నా ఇష్ట ప్రకారంగానే ఆ ఇంట్లో నుంచి బయటకు వచ్చాను. ఈ అబ్బాయి నేను తాళి కట్టమంటేనే తాళి కట్టాడు. ఎవరి బలవంతం ఏం లేదు. మా ఇంటి నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది. దొరికితే చంపేస్తామని బెదిరిస్తున్నారు. అందుకే బయటకు వచ్చేసాం.
నా పేరు శ్రీను, నార్త్ ఆమ్లూరు, రొడ్డిపాల గ్రామం. మేము 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. ఇళ్ళలో ఒప్పుకోలేదని చెప్పి పెళ్లి చేసుకున్నాం. మాకు ఇళ్ళ నుంచి ప్రెషర్ ఎక్కువగా ఉంది, కాపాడతారని ఇక్కడికి వచ్చేసి ఉంది. పోలీసు వాళ్ళు రక్షణ కల్పించాలని కోరుతున్నాం. పెద్దలకి చెప్తే వాళ్ళు ఒప్పుకోవడం లేదు, అందుకే వాళ్ళు బయటకు వచ్చి పెళ్లి చేసుకున్నాం.
ఎప్పుడు పెళ్లి
ఇవాళ నరసింహస్వామి గుళ్ళో ఈరోజు మేము లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో పెళ్లి చేసుకున్నాం. తిక్కవరం, గూడూరు. నా పేరు శ్రీను, తన పేరు చాందిని. మేము 3 ఇయర్స్ నుంచి లవ్ చేసుకుంటున్నాం. మాకు ఇళ్లలో తనకి చెప్పాము, ఇళ్లలో ఒప్పుకోకుండా పెళ్లి చేస్తామని చూశారు. అందుకే ఇవాళ వెళ్ళిపోయి గూడూరు అవతల లక్ష్మీ నరసింహస్వామి గుళ్ళో పెళ్లి చేసుకొని ఎస్పీ ఆఫీస్ దగ్గరకు వచ్చి 4 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం.
ఏంది ప్రాబ్లం? ఎందుకు రక్షణ కావాలి?
ఇళ్లల్లో ఒప్పుకోవడం లేదు, చంపేస్తామని బెదిరిస్తున్నారు.
ఇంట్లో వాళ్ళు చెప్పారా పెళ్లి చేసుకున్నామని? ఏమన్నారు?
చెప్తే తనకి ఒప్పుకోకుండా ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి ఫిక్స్ చేశారు. నెక్స్ట్ మంత్ పెళ్లి ఫిక్స్ చేశారు. అందువల్ల వచ్చేసి.
జిల్లా
అల్లూరా.
లోగో చూసుకో.
అవి.